చరిత్ర ఎరుగని మహాపాతకం మన దేశానికి పట్టినది అని చెప్పుకుంటున్నాం. ఇలా పట్టడానికి కారణం ఆంగ్లేయులు చేసిన మార్పు. ఈ ఆంగ్లేయులు ఎక్కడ మార్పు చేశారు? అంధయుగాన్ని సృష్టించారు. ఎక్కడ సృష్టించారు అంటే ఈ ఆంధ్రవంశం వాళ్ళు మనల్ని పరిపాలించారు. ఈ ఆంధ్రవంశం వాళ్ళలో చివరివాడు చంద్రశ్రీ అనేవాడు. ఆ చంద్రశ్రీ మైనర్. ఆయనకి రక్షకుడు చంద్రగుప్తుడు, సముద్రగుప్తుడు. ఈ చంద్రగుప్తుడు అలెగ్జాండర్ కాలం వాడు, క్రీస్తు పూర్వం 4వ శతాబ్ది వాడు. ఇప్పుడు ఈ మాక్స్ ముల్లర్ గారు చేసిన ఘనకార్యం ఏంటంటే, ఈ 95వ వాడైనటువంటి చంద్రశ్రీ చంద్రగుప్తుడిని ఏమండి, అంతకు ముందు ఈ పరిపాలకుల యొక్క వరుసలో 49వ వాడైన చంద్రగుప్త మౌర్యుని ఏకం చేశాడు. ఈ మధ్యలో ఉండే రాజులు అంటే 50 నుండి 94 వరకు ఉండేటువంటి సంఖ్య కలిగిన రాజులు అదృశ్యమైపోయారు. దాంతో వాళ్ళ కాలం అదృశ్యం కావడం ఏమైంది, అంధయుగం ఏర్పడింది భారతదేశ చరిత్రలో. కనుక ఇది వాస్తవం కాదు. పేర్లు ఉన్నాయి, ఇప్పుడు వరుసగా చెప్పుకున్నాం కదా ఒకరి తర్వాత ఒకళ్ళు. ఇప్పుడు ఈ శాతకర్ణి, శివస్కంధుడు, యజ్ఞశ్రీ, శివస్వాతి, హాలుడు వీళ్ళందరూ కూడా క్రీస్తు పూర్వం 4వ శతాబ్దానికి పూర్వం వాళ్ళు, తర్వాత వాళ్ళు కాదు. వీళ్ళని తర్వాతకి తీసుకొచ్చి మధ్యలో చరిత్ర ఎగరగొట్టి దాన్ని అంధయుగంగా చెప్పడం జరిగింది. ఇదంతా మాక్స్ ముల్లర్ గారు చేసిన ఘనకార్యం. ఆయన పొరపాటు పడ్డాడేమో ఆ పేరు ఈ పేరు అనుకోవడానికి పొరపాటు ఎలా పడతాడు? పుస్తకం ఉంది, పురాణంలో ఉండేటువంటి రాజవంశావళి తీసుకుంటున్నాడు ఆయన. తీసుకుని అక్కడెక్కడో ఉన్న చంద్రగుప్త మౌర్యుని ఇక్కడ ఈ మూల ఉన్నటువంటి చంద్రగుప్తుడిని ఏకం చేస్తే, ఆయన చక్రవర్తి, ఈయన మంత్రి. మౌర్య చంద్రగుప్తుడు చక్రవర్తి, ఈ చంద్రశ్రీ చంద్రగుప్తుడు కేవలం మంత్రి. ఇద్దరినీ ఏకం చేసి మధ్యన పేర్లు తీసి కాలం తీసేసి ఆ మధ్యలో పేర్లు కొన్ని పేర్లు మాత్రం తర్వాతకి లాగాడు. ఇది ఎందుకే ఆరోపణ మీరు చేస్తారో, దీనికి ఆధారం ఏంటి? ఆధారం ఏంటి అంటే ఒక ప్రధానమైన ఆధారం ఉంది. ఆయన పక్కనే ట్రాయ్ అని ఒక పండితుడు ఉన్నాడయ్యా, మీరు ఈ మధ్యలో చరిత్రను వదిలేశారు అని. ఇది పొరపాటున జరిగినట్లయితే అప్పుడు తీసుకోవాలి. చెప్పినా ఈయన వినలేదు అంటే మరి బుద్ధిపూర్వకంగా చేసినట్టే కదా. అయితే గమ్మత్తు ఏమంటే తర్వాత వాళ్ళు కూడా దీన్ని సరిచేయలేదు. ఇప్పుడు ఈ ట్రాయ్ అని ఆయన చెప్తే ఈ మాక్స్ ముల్లర్ వినలేదు. ఆ తర్వాత కుప్పయ్య అని ఒక ఆంధ్ర పండితుడు చెప్పాడు, ఇక్కడ ఈ చరిత్రలో ఈ తరాలు పోయాయి, 49 మంది పేర్లు పోయాయి, 48 మంది పేర్లు పోయాయి అని చెప్పాడు. చెప్తే తర్వాత కూడా చరిత్ర మార్చరా, అదే చరిత్ర చెప్తున్నారు. కనుక భారతదేశ చరిత్రలో అంధయుగం అనేది కల్పితం మాత్రమే, వాస్తవం కాదు. దానికి మూలపురుషుడు మాక్స్ ముల్లర్ కావాలని బుద్ధిపూర్వకంగా చేశాడు. ఒకవేళ పొరపాటున చేసినా పక్క వాళ్ళు చెప్తే కూడా ఆయన వినలేదు, కనుక బుద్ధిపూర్వకంగా చేసినట్టే అయింది. ఏమండి, ఈ ఆంధ్ర వంశంలో చివరివాడు సులోమాపి. ఇక ఆ తర్వాత నుంచి గణాలు పరిపాలన ప్రారంభమైంది. అంటే ఒక్కళ్ళు పరిపాలించే పరిస్థితి లేదన్నమాట, శక్తి తగ్గింది. మనం ఈ వరుసలో బృహద్రథుడి దగ్గర నుంచి 96 వరుస చెప్పుకున్నాను, 96 రాజుల పేర్లు. ఈ 96గురులో ఒక్కొక్కడు ఒక రాజే పరిపాలన చేయటం. కానీ ఆ తర్వాత నుంచి గణాల పాలన ప్రారంభమైంది. ఈ గణాల పాలనలో మొదట ఆంధ్ర భృత్యగణం, అంటే పైన ఆంధ్రాజులు ఉన్నారు. బలిపుచ్చకుడు అని ఆయన దగ్గర నుంచి ఆంధ్రాజు అతను మొదటివాడు, కృష్ణుడు రెండోవాడు. ఆ బలిపుచ్చకుడి దగ్గర నుంచి సులోమాపి వరకు ఉండేటువంటి వాళ్ళు ఆంధ్రరాజులు. వాళ్ళ యొక్క సేవకులు ఆంధ్రభృత్యులు. ఆంధ్రభృత్య గణం పాలించింది, వాళ్ళు 7 పాలించారు. నాతో పాటు ఒక ఆయన పనిచేసేవారు, ఆయన ప్రిన్సిపాల్ అయ్యారు. ఏమండోయ్, స్వాతంత్రం వచ్చి ఇప్పుడు ప్రజాస్వామ్యం వచ్చింది కనుక నేను ప్రిన్సిపాల్నే, లేకపోతే నేను ప్రిన్సిపాల్ని కాగలనా అన్నారు ఆయన. నేను నిజం అనుకున్నాను, కానీ అది నిజం కాదు. ఎందుకని ఆయన ప్రిన్సిపాల్ అయ్యారు, ఆయనకంటే కొన్ని వందల సంవత్సరాల వెనక ఈ యాదవులు పరిపాలకులు అయ్యారు, ఆభీర్లు. ఆభీర్లు అంటే ఈ ఆవుల్ని కాచుకునేటువంటి వారు. వాళ్ళు పరిపాలన సాగించారండి ఆభీర్లు. వాళ్ళ తర్వాత గర్దభులు పాలించారు. ఇంకోటి ఉండోయ్, ఈ భారతదేశం పైన విదేశీయుల యొక్క దాడి అనేది కూడా మనకు పూర్వకాలమే జరిగింది. ఇప్పుడు కేవలం 8వ శతాబ్ది తర్వాత మాత్రమే జరగడం కాదు, పూర్వం జరిగేది. ఆ పూర్వం యవనులు భారతదేశంపై దాడి చేశారు. అప్పుడు ఇంకా ఈ మహమ్మదీ మతం పుట్టలేదు, క్రైస్తవ మతం పుట్టలేదు. క్రైస్తవ మతం మహమ్మదీ మతం పుట్టడానికి పూర్వమే యవనులు భారతదేశంపై దాడి చేసి 8 తరాలు పాలించారు. అలాగే టర్కీ వాళ్ళు భారతదేశం పైన దాడి చేసి 14 మంది పాలించారు. అలాగే ముండులనే గణం పాలించారు, మౌనులనే గణం పాలించారు, కైంకులనే గణం పాలించారు. తర్వాత మళ్ళీ యవనులు మళ్ళీ దాడి చేశారు, వాళ్ళు పాలించారు. ఆ తర్వాత ఏమండి, బాహ్లికులు పాలించారు, పుష్యమిత్రులు పాలించారు, పటుమిత్రులు పాలించారు. అంతా ఒకళ్ళే పాలించడం కాదు దేశాన్ని, వేరు వేరు భాగాల్లో వేరు వేరు పరిపాలకులు ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ గణాల పేర్లు కూడా చెప్పారండి మన గ్రంథాల్లోనూ. హిందువులకి చరిత్ర రాసుకోవడం చేత కాదంటారు ఏంటి ఇంత స్పష్టంగా రాస్తే? ఏకళ్ళు, పటుమిత్రులు, మరి ఆంధ్రులు, మళ్ళీ ఆంధ్రులు పాలించారు. ఈ ఆంధ్రులు పాలించారు, వీళ్ళనే నైషధులు అని కూడా అనేవారు. ఆ తర్వాత గమ్మత్ జరిగింది. విశ్వస్ఫాటికుడు అనేటువంటి ఆయన ఏం చేశాడంటే కొందరిని కొన్ని వర్ణాలను మీరు పరిపాలన చేయండి అన్నాడు. అందులో కైవర్తులు ఒకళ్ళు. కైవర్తులు అంటే చేపలు పట్టేవారు, వాళ్ళు పరిపాలకులుగా ఉన్నారు. పటువులు, పులిందులు, పులిందులు అంటే అడవిలో ఈ పక్షుల్ని వాటిని కొట్టేటువంటి వాళ్ళు, వాళ్ళు పాలకులుగా ఉన్నారు. బ్రాహ్మణులు కూడా పాలకులు అయ్యారు అప్పుడు ఈ విశ్వస్ఫాటికుడు పరిపాలకులుగా చేయడం వలన. అంటే ఆయనకు బాగా పలుకుబడి ఉందన్నమాట, ఆయన మాట జనం విన్నారు. ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారు ఉన్నారు అనుకోండి, ఆయన ఏం చేశాడు, పార్టీలన్నీ ఏకం చేశాడు. ఏకం చేసి జనతా పార్టీ పెట్టాడు. జనతా పార్టీ పెట్టాడు, జనతా పార్టీ దేశం మొత్తం పోటీ చేసింది. ఆ విధంగా విశ్వస్ఫాటికుడు అనేటువంటి కనుక పలుకుబడి కలిగిన పెద్ద మనిషి ఏం చేశాడు, ఇదిగో మీ గణాలు మీరు పాలించండి అని చెప్పి కొన్ని గణాలకు అప్పగించాడు. ఆయన చేత ప్రేరేపణ పొంది దేశ పాలన చేసిన వాళ్ళలో కైవర్తులు, పటువులు, పుళిందులు, బ్రాహ్మణులు కూడా ఉన్నారు. ఏమండి, ఇక మగధ సామ్రాజ్యాన్ని పాలించిన వాళ్ళ తరాలు కొందరు మిగిలారు. వాళ్ళు గయా, గుప్తదేశం, గంగా తీరం, ప్రయాగ వాటిని పాలించారు. మాగధులు అంటారు వాళ్ళని. అలాగే నాగులు అనే జాతి పద్మావతి అనేటువంటి పట్టణం దగ్గర పరిపాలన చేశారు. అలాగే దేవరక్షితుడు అనేటువంటి ఆయన కోసల, ఆంధ్ర, పుండ్ర, తామ్రలిప్త, సమతట అక్కడ ఉండేటువంటి పట్టణాలను పాలించాడు. అలాగే గుహులు అనేటువంటి వాళ్ళు, మరి గుహులు అంటే బహుశా గుహుని వంశం వాళ్ళేమో. మనకి శ్రీమద్ రామాయణంలో గుహుడు వస్తాడు కదా, ఆయన యొక్క వంశం వాళ్ళు కావచ్చు, లేదా వాళ్ళ యొక్క వర్గం కావచ్చు. కళింగ, మాహిష, మహేంద్ర, భౌమ అనే పేరు కలిగిన దేశాన్ని పాలించారు. ఏమండి, మణిధాన్యక వంశం వాళ్ళు ఉన్నారు. మణిధాన్యక వంశం వాళ్ళు నైషధ, నైమిషక, కాలక, శక జనపదాలను పాలించారు. కనకులు అనేవాళ్ళు త్రైరాజ్య, మూషిక జనపదాలను పాలించారు. ఏమండి, ఇలాగా అప్పట్లో పాలించిన వాళ్ళలో వ్రాత్యులు కొందరు, ఆభీరులు, మరి మళ్ళీ వ్రాత్యులు, మ్లేచ్ఛులు, శూద్రులు, ఇంతమంది పాలించారండి. సినుతట, దావికోర్వి, చంద్రభాగ, కాశ్మీర దేశాలని పాలించారు. వీరందరూ ఏకకాలంలోనే వేరు వేరు భూభాగాలను పాలించారు. అందుకనే ఇంతమంది పరిపాలకులు వచ్చేసారు రకంగా. అంతకు ముందు ఒక్కొక్కడి పరిపాలకుడు ఉండేవాడు, కానీ ఈ గణాల పరిపాలన వచ్చేటప్పటికీ ఏకకాలంలోనే ఎందరెందరో పరిపాలకులు వచ్చేసారు. కనుక మహాశయులారా, దేశ ప్రేమికులారా, దేశ సంస్కృతి ప్రేమికులారా, దేశభక్తులారా, మీరందరూ గమనించవలసిన అవసరం ఏంటంటే భారతదేశ చరిత్రలో అంధయుగం అవసరం లేదు. ఎందుకని? పరిపాలకులు చాలా అధికంగానే ఉన్నారు. ఏకకాలంలో అనేకులు పాలించడం వలన మనకి పరిపాలకులు అసంఖ్యాకంగా ఉన్నారు. అందులో కొన్ని మాత్రమే మనం ఇక్కడ తెలుపుకోవడం జరిగింది. కనుక అంధయుగం ఉంది, క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలో హిందూ మతం పుట్టింది, అంతకుముందు లేదు. ఇవన్నీ కూడా కొందరు చేసిన కల్పనలు మాత్రమే, వాస్తవం కాదు. పరిపాలకుల పేర్లు ఇవిగో, వాళ్ళు చేసిన వాళ్ళు కట్టించే పట్టణాలు ఇవిగో, అన్నీ కూడా మీకు వివరంగా చెప్పడం జరిగింది. స్వస్తి.